హలో అండి, నమస్తే. Welcome back to our channel Samedha vlogs. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగున్నారు అనేసి అనుకుంటున్నాను. ఇప్పుడు టైం వచ్చేసి మిడ్ నైట్ 1:30 అయితే అయింది. ఇప్పుడు లేచాను ఏంటి అనేసి అనుకుంటున్నారా? ఈరోజు మా అత్తయ్య గారు అయితే చనిపోయిన రోజు అండి. ఇంకా అందుకోసమని మా వారైతే ఊరికి వెళ్తున్నారు. ఇంకా అక్కడ సమాధి దగ్గరికి అయితే వెళ్తున్నారు కదా అనేసి, ఇంకా ప్రతి ఇయర్ మేమైతే చనిపోయిన రోజుకి అక్కడ ఊరికి వెళ్ళేసి ఇలాగా చేసిన వంటలు అక్కడైతే పెట్టేస్తూ ఉంటాం అనమాట. ఇంక ఈ ఇయర్ అయితే ఇక్కడే నేను వంట చేశాను. మార్నింగ్ టైం ఎర్లీ మార్నింగ్ లేచాను కదా, అంటే మిడ్ నైట్ లేచాను. ఇంకా నేను ఎటువంటి వీడియో అయితే షూట్ చేయలేదు, కొద్ది కొద్దిగా అక్కడ క్లిప్స్ అయితే యాడ్ చేసేస్తున్నాను. ఇలా వీడియో చేసుకుంటూ ఉన్నాను అనేసి అంటే ఆయన ట్రైన్కి వెళ్ళటానికి మిస్ అవుతుంది కదా అనేసి నేను అయితే ఏమీ సరిగ్గా షూట్ అయితే చేయలేదు. నేను ఏమేం చేశాను అన్నది మీతో అయితే ఒకసారి షేర్ చేసేస్తాను. టైం వచ్చేసి 1:30 అయిందండి. మా వారికి ట్రైన్ వచ్చేసి 4:45కి ట్రైన్ ఉంది. ఈలోపు నేను వంట అయితే ప్రిపేర్ చేసేసి ఆయనకి అంత ప్యాక్ చేసేసి పంపించేసేయాలి. నేను ఇక్కడ వంటలు అయితే పూర్తయిపోయినాయి నాకు. మటను, చికెను, అలానే తలకాయ కర్రీ చేశాను, రైస్ చేశానండి. ఇంకా ఇక్కడ ఫస్ట్ అయితే మా వారు లేవంగానే నాకు పూరి చేయటం కోసం అయితే పూరి పిండి కలిపిచ్చేసారనమాట. ఒక 1 అవర్ వరకు అది అలా నానేటప్పటికి నేను ఈ కర్రీస్ అయితే ప్రిపేర్ చేసేసుకున్నాను. ఇంకా ఒక పక్కన స్టవ్ మీద రైస్ కూడా పెట్టేశానండి. బగారా రైస్ అయితే వేసేస్తున్నాను. ఇంకా ఒక పక్కన అయితే నేను పూరీలు అయితే కాల్చేస్తున్నాను. పూరీలు కాల్చేసాను అంటే వెంటనే నిన్న నైటే నేను గారెలు వేయటానికి అయితే మినపప్పు అయితే గ్రైండర్ వేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. ఈరోజు ప్లెయిన్గానే వేస్తాను అనమాట. మా మామయ్య గారికి దైవాడ అంటే చాలా ఇష్టం, అందుకోసం అనేసి ఆయనకి దైవాడ కోసం అనేసి నేను ఈరోజు మినపిండితో అయితే గారెలు అయితే వేస్తున్నాను. గారెలు ప్లెయిన్గానే వేసేస్తున్నానండి. టైం వచ్చేసి 3:30 అయిపోయింది. ఇంకా నేను చేయవలసిన పనులు అయితే చాలా ఉన్నాయి. అందుకోసం అనేసి నేను ఆనియన్స్, గ్రీన్ చిల్లీ కానీ ఏమైతే యాడ్ చేయలేదు. కేవలం దీంట్లో సాల్ట్ మాత్రం ఒకటే యాడ్ చేసేసి ఈరోజు నేను గారెలు అయితే వేసేస్తున్నాను అనమాట. అప్పటికి 1:30కి లేచాం కాబట్టి ఇంత ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతున్నాయి. ఇంకా కొద్దిగా లేట్గా లేచాము అనేసి అంటే ఇంకా ఆయనకి ట్రైన్ మిస్ అవుతుంది కదా అనేసి, అంటే మార్నింగ్ టైం వెళ్ళి పెట్టేస్తే బాగుంటుంది కదా అనేసి ఎప్పుడు మేము 10:30 11 కల్లా పెట్టేస్తూ ఉంటాం అనమాట. ఇప్పుడు ఆయన ఎర్లీ మార్నింగ్ 5 o'clock ఎక్కారు అనేసి అంటే 10:30 కల్లా దిగిపోతారు ట్రైన్. ఇంకా 11 లోపు పెట్టేసేయచ్చు అన్న ఉద్దేశంతో అయితే నేను మార్నింగే లేచాను. ఇంకా గట్టిగా ఒక 4 అవర్స్ అయితే పట్టింది నాకు.
ఇంకా గారెలు కూడా వేసేసుకున్నాను. ఇక్కడ పనులు ఒకదాని వెనుక ఒకటి చేసేసుకుంటూ చాలా త్వరగా అయితే అయిపోయింది. దీంట్లో మా వారు కూడా హెల్ప్ చేశారులేండి. నేను వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసేస్తూ ఉంటే మా వారైతే వంట అన్నది చేసేసారు. ఇంకా లాస్ట్లో నేను వచ్చేసి పూరీలు అలానే గారెలు అయితే నేను వేసాను. మిగతాదంతా మా వారే చేసేసారు. ఇద్దరు కలిసి చేసుకుంటూ ఉంటే పని అయితే త్వరగా అయిపోతుంది కదా. అది కూడా కాకుండా నేను నిద్ర లేకుండా చేస్తున్నాను కాబట్టి ఇంకా ఇద్దరం కలిసి చేసుకున్నాము. ఆయన ట్రైన్కి వెళ్ళే లోపు అయితే నేను అందించేసేయాలి కదా. పిల్లలు అయితే పడుకుండిపోయారు. పిల్లల్ని లేపటం ఎందుకు, మళ్ళీ మార్నింగ్ స్కూల్కి అయితే వెళ్ళాలి కదా అనేసి వాళ్ళని అయితే లేపలేదు. అయినా మిడ్ నైట్ లేచి పిల్లలు ఏం చేస్తారులేండి మనకి. ఇంకా చూడండి, ఆల్మోస్ట్ ఆల్ ఇవి గారెలు కూడా వేసేసాను ఇక్కడ. ఇప్పుడు ప్రస్తుతానికైతే మా వారి కోసం అనేసి నేను అక్కడికి తీసుకువెళ్ళటం కోసం అనేసి చేశాను. మళ్ళీ మార్నింగ్ పిల్లలకి అయితే నేను వేడివేడిగా అయితే వేసిస్తాను. ఇప్పుడు అక్కడికి తీసుకువెళ్ళటం కోసమే చేసి ఇచ్చాను ఇక్కడ. ఈరోజు నేను చేసిన వంటలు ఏమేమి ఉన్నాయో అయితే మీకు అయితే చూపించేస్తాను, ఒకసారి అయితే చూసేసేయండి. ఇక్కడ అయితే ఇది మటన్ కర్రీ చేశాను. అలానే ఇది వచ్చేసి గోట్ హెడ్ కర్రీ ఇది. అలానే ఇక్కడ నేను వచ్చేసి పూరీలు కూడా చేశాను కదా, మీరు చూసారు ఆల్రెడీ. పూరీలు అయితే ఇవి చేసేసాను. అలానే మా వారు నిన్న నైటే చికెన్ అయితే తీసుకొచ్చేసారు. చికెన్ కర్రీ కూడా ప్రిపేర్ చేసేసాను. చూడండి, గారెలు కూడా వేసేసాను. ఇది వచ్చేసి చికెన్ కర్రీ. చికెన్ కర్రీ అయితే ఈరోజు పులుసు ఏం పెట్టలేదండి. ఈయన ట్రైన్లో వెళ్ళాలి కదా అనేసి పులుసు అయితే పెట్టలేదు. నేను దగ్గరగానే కుక్ చేసేసాను. అలానే ఇది వచ్చేసి బగారా రైస్ అయితే చేశాను. మనం పెద్దవారికి పెట్టేటప్పుడు ఇలాగా రైస్ ప్లెయిన్ రైస్ కాకుండా వాళ్ళకి ఇష్టమైన ఐటమ్స్ అయితే పెడుతూ ఉంటాం కదా, అందుకోసం అనేసి నేను ఈరోజు బగారా రైస్ అయితే చేసేసాను. ఇంకా నేను యూజ్ అండ్ త్రో బాక్సెస్ అయితే ఉంటాయి కదండి మనకి, ఆ బాక్స్లో అయితే నేను ఇవన్నీ పెట్టేస్తున్నాను అనమాట. ప్రతి ఇయర్ అయితే అక్కడ ఊర్లోనే చేసేవాళ్ళం, కాకపోతే ఈ ఇయర్ అయితే ఇక్కడ నుంచే చేసుకొని వెళ్తున్నాము. ఇక్కడ చేయటం ఇదే ఫస్ట్ టైము, ఎప్పుడూ అయితే చేయలేదు ఇక్కడ మేము హైదరాబాద్లో. ఒకరోజు ముందు కానీ ఆ రోజు కానీ మేమైతే ఊరికి వెళ్ళేస్తాము. ఊరికి వెళ్ళి అక్కడ వంటలు అనేవి చేసుకొని సమాధి దగ్గరికి తీసుకెళ్తాము. మా అత్తయ్యది మా మామయ్యది ఇది అది పక్క పక్కనే ఉంటాయి కాబట్టి ఎవరిదైనా కానీ ఇద్దరికి చేస్తూ ఉంటామన్నమాట. ఈరోజు ఆగస్టు 7 మా అత్తయ్య గారు అయితే చనిపోయిన రోజు. ఇప్పటికీ 16 ఇయర్స్ అయితే అయిపోయింది తను చనిపోయి. ఇంకా ఇక్కడ అప్పటికి ట్రైన్ టైం అయితే అవుతుంది. మా వారు అయితే ఫ్రెష్ అవుతానికి వెళ్ళారు. ఈలోపు నేనైతే ఇంకా ఇవైతే ప్యాకింగ్ చేసేస్తున్నాను. మళ్ళీ స్టీల్ బాక్స్లో పెట్టేసి మళ్ళీ ఆయన తీసుకొస్తారు రారు అన్నది ఎందుకు అనేసి నేను ఇలాంటి పెట్టాము అనేసి అంటే అక్కడ తీసుకురాపోయినా కానీ ఏమి ఇబ్బంది ఉండదు కదా అనేసి ఇలాంటి బాక్సులు అయితే మేము ఎప్పుడైనా బిర్యానీ తెచ్చుకున్నవి అలాంటివి అయితే నేను వాష్ చేసేసి పక్కన పెట్టేస్తూ ఉంటాను. ఇలాగ ఎప్పుడైనా కానీ పనిచేస్తూ ఉంటాయి కదా, మనం ఎప్పుడన్నా జర్నీలకు అయితే బాగా పనిచేస్తాయి ఇలాంటివి, మళ్ళీ తీసుకురావాల్సినంత అవసరం కూడా ఉండదు కదా అనేసి నేను వీటిని అయితే పడేయకుండా పక్కన పెట్టేస్తూ ఉంటాను. ఇలాంటి టైంలో అయితే నాకు యూజ్ అవుతూ ఉంటుందన్నమాట. ఎక్కువగా మేము జర్నీలు చేసేటప్పుడు ఇలాంటి ఐటమ్సే యూజ్ చేస్తూ ఉంటాను నేను. ఇక్కడ కర్రీ కూడా పెట్టేస్తున్నాను. నిన్న నైటే మా వారు వెళ్ళేసి పూలు కూడా తీసుకొచ్చేసారండి. అక్కడ ఊర్లో పూలు అయితే దొరకవు కదా, అందుకోసం అనేసి ఇక్కడ నుంచే తీసుకువెళ్తూ ఉంటాం అనమాట. ఇది వచ్చేసి గోట్ హెడ్ కర్రీ చేశాను. అది కూడా చాలా మంచిగా వచ్చినాయండి. మా వారు చేశారు కదా, చాలా మంచిగా వచ్చినాయి. అంటే నేను చేసినా కానీ మంచిగానే ఉంటాయిలేండి. కాకపోతే మా వారు అయితే చేశారు ఈరోజు. నేను మిగతా పనులు అన్ని వెజిటేబుల్స్ అన్నీ కట్ చేస్తూ ఉంటే తనైతే చేసేసారు. ఇంకా అన్నీ అయితే ప్యాక్ చేసేసానండి. ఒక్కొక్కటి ఒక్కొక్క బాక్స్లో అయితే నేను సపరేట్గా పెట్టేశాను అనమాట. అన్నీ కలిపి పెట్టడం ఎందుకు అనేసి. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత మా వారు వచ్చేసి పెరుగు ఒకటి తీసుకుంటారు, అలానే అగరబత్తీలు, క్యాండిల్స్, ఇస్త్రాకులు తీసుకొని వెళ్తే సరిపోతుంది. ఇంకా ఇక్కడ నుంచి అవి కూడా తీసుకెళ్ళటం ఎందుకులే, అక్కడ తీసుకుంటాను అనేసి అన్నారు ఆయన. అందుకోసం అనేసి ఇంకా నేను ఒక్కొక్కటి ఒక్కొక్కటి సపరేట్గా పెట్టేశాను. అన్నీ మింగిల్ చేయడం ఎందుకు అనేసి ఇలా పెట్టాము అనేసి అంటే మళ్ళీ అక్కడ పెట్టడానికి ఈజీగా ఉంటుంది కదా అనేసి ఇలాగా ఏ బాక్స్కి ఆ బాక్స్ సపరేట్ చేసి పెట్టేశాను అనమాట. అప్పటికి నైట్ చినుకులు అయితే స్టార్ట్ అయినాయి. చూడాలి పెద్ద వర్షం ఏమైనా పడిద్దో లేదో. ఇంకా తనైతే ట్రైన్కి వెళ్ళాలి కదా, టైం అయితే అవుతూనే ఉంది. అప్పటికి ఎంత త్వరగా లేచాము, ఇంకా లేట్గా లేద్దాము, 2 o'clockకి లేద్దాము అనేసి అన్నారు మా వారు. కాకపోతే ఇంకా నేను 1:30కి అలారం అనేది పెట్టేశాను. ఇంక ఇప్పుడు ప్యాకింగ్ అయితే అయిపోయిందనమాట. ఇలాగా బాక్సులు ఉన్నాయి అనేసి అంటే మనం ఫుడ్ ఎక్కడికైనా తీసుకువెళ్ళడానికి బాగుంటుంది కదండి. కాబట్టి నేనైతే ఇలాంటి బాక్సులు అయితే పడేయకుండా ఉంటాను. ఎక్కువగా మనం బయట నుంచి బిర్యానీ కానీ కర్రీస్ కానీ ఏమన్నా తెచ్చుకుంటూ ఉంటాం కదా. మొన్న ఇవి కొన్ని వచ్చేసి మేము హలీం కూడా తెచ్చుకున్నవి ఉన్నాయి. అవి కూడా నేను పడేయకుండా ఇలా అయితే యూజ్ చేసేస్తున్నాను. ఇంకా వీటన్నిటిని పెట్టేసి ఒక కవర్లో పెట్టేసాము అంటే ఆయన అయితే తీసుకెళ్తారు. అదే మనము ఉన్నాము, లేడీస్ ఉన్నాము అనేసి అంటే అదోలాగా ఉంటుంది కదండి. లేడీస్ లేకుండా ఒట్టి జెంట్సే అనేసి అంటే వాళ్ళు ఎలా తీసుకెళ్తారో ఏంటో అనేసి ఉంటుంది కదా. కాబట్టి నేను ఇలా సపరేట్ బాక్స్లో పెట్టేశాను ప్రతి ఒక్కటి.
ఒక పెద్ద కవర్ అయితే తీసుకొని ఆ కవర్లో అయితే పెట్టేసుకున్నాను. నాకు ఎప్పుడూ చేయలేదు కదా ఈ టైంకి లేచి, అయినా అంతగా ఏం అనిపించలేదు. మనం ఇష్టంగా చేసాము అంటే ఏది కష్టంగా ఉండదు కదండి. కాబట్టి నేను ఈరోజు అయితే ఇలాగా అన్నీ ప్యాక్ చేసేసాను. మా వారు అయితే ఫస్ట్ ఇక్కడ ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేసి కొన్ని పూలు పెట్టేసి అయితే వెళ్ళిపోతారు. ఇవి వచ్చేసి 30 kgs rose ఫ్లవర్సే ఉన్నాయంటండి. ఇవి వచ్చేసి గుడ్డు మల్కాపూర్లో అయితే తీసుకొచ్చేసారు మా వారు. ఒక్కొక్క ప్యాకెట్ వచ్చేసి 30 kgs ఉన్నాయి. రెండు కలుపు 30 kgs, ఒకటి 30 kgs, నాకైతే ఐడియా లేదు. 30 kgs అయితే అనేసి అన్నారు. కేవలం ఈసారి రోజ్ ఫ్లవర్స్ మాత్రమే తీసుకొచ్చారు. ఎప్పుడు బంతిపూలు, రోజ్ ఫ్లవర్స్ అలానే కొన్ని కొన్ని తీసుకొచ్చేవాళ్ళు. కాకపోతే ఈరోజు లేవంట. ఇంకా ఇంట్లో వేయటానికి ఒక పూలదండ ఉంచేసి మిగతావి 2 పూలదండలు అయితే అక్కడికి తీసుకొని వెళ్తున్నారు. ప్రతి ఇయర్ మేము ఇక్కడ నుంచే పూలు తీసుకెళ్తామండి. అక్కడైతే మనకి పూలు అంత ఎక్కువగా దొరకవు కాబట్టి మేము దసరాకి వెళ్ళినా అలానే మా మామయ్య గారి సంవత్సరకానికి వెళ్ళినా కానీ మేము ఇక్కడ నుంచే తీసుకువెళ్తూ ఉంటామన్నమాట. ఇక్కడైతే మనకి ఎక్కువగా దొరుకుతూ ఉంటాయి కదా. చూసారా అండి, ఈ పని అంతా అయిపోయేటప్పటికి నాకు 4:15 అయింది టైము. ఇంకా మా వారైతే ఇక్కడ ఫోటో దగ్గర పెట్టేసి ఇంకా తనైతే బయలుదేరుతున్నారు. 4:45కి మనకి నాంపల్లిలో ట్రైన్ ఉంది. ఆ ట్రైన్ కనుక క్యాచ్ చేశారు అనేసి అంటే 10:30 కల్లా కానీ ఊరికి వెళ్ళిపోతారు. ఊరికి వెళ్ళిపోయి అక్కడ 11 కల్లా పెట్టేసేయచ్చు. ఇంకా బైక్ బుక్ చేశారు కానీ బైక్ అయితే బుక్ అవ్వలేదు. ఇంకా అందుకోసం అనేసి మా అక్క వాళ్ళ బాబుని తీసుకొని వెళ్తున్నారు. తను డ్రాప్ చేసేసి మళ్ళీ రిటర్న్ వచ్చేస్తాడు ఇంటికి. అలాగా మా వారు వెళ్ళిపోయిన తర్వాత పడుకుందాము అనేసి అనుకున్నాను కానీ ఇంకా లేచిన తర్వాత మళ్ళీ పడుకోవాలి అనేసి అనిపించదు కదా. టైం వచ్చేసి 4:30 అయింది. ఇంకా మార్నింగ్ అయిన తర్వాత పిల్లల్ని అయితే స్కూల్కి పంపించేసేయాలి. వాళ్ళ డాడీ లేరు కదండి ఈరోజు. ఇంకా పిల్లలే బైక్ తీసుకొని వెళ్తాము అనేసి అన్నారు. మా వారు ఉన్నట్టయితే డ్రాప్ చేసి వచ్చేవాళ్ళు. కాకపోతే ఈరోజు అయితే వాళ్ళ డాడీ లేరు కాబట్టి పిల్లలే బైక్ తీసుకొని వెళ్తున్నారు. ఎప్పుడైనా వాళ్ళ డాడీ లేనప్పుడు ఇలానే చేస్తూ ఉంటారు. ఇక్కడ నుంచి ఒక 8 కిలోమీటర్స్ అయితే వస్తుంది. ఇద్దరు ఒకే స్కూల్ ఒకే కాలేజ్ కాబట్టి ఇద్దరు ఒకే దగ్గర ఉంటారు. నాకు ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. స్కూల్ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఒకసారి అయితే నాకు కాల్ చేస్తారనమాట వాళ్ళు. ఇంకా వెళ్ళరేమో అనేసి అనుకున్నాను కానీ వాళ్ళంతటా వాళ్ళే లేచి రెడీ అయిపోయారు. ఇంకా వాళ్ళు లేచి రెడీ అయిన తర్వాత మనం వద్దు అనేసి అనటం బాగోదు కదా అనేసి ఇంటి దగ్గరే ఉంచేసాను. కాకపోతే మా వారు ఫస్ట్ వండినవి అవన్నీ తీసుకుని ఆయన వెళ్ళిపోయారు కదా. నేను ఈవినింగ్ పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత అయితే నేను ఫోటో దగ్గర పెట్టించేస్తాను. అంటే నేను కూడా తీసి పక్కన పెట్టేసాను అండి. కాకపోతే పిల్లలకైతే టైం లేదు ఇప్పుడు పెట్టడానికి. ఇంకా మా అక్క వాళ్ళ బాబు కూడా ఉన్నాడు కదా, ముగ్గురు కలిసి పెట్టేస్తారు అనేసి ఇప్పుడైతే పిల్లల్ని అయితే స్కూల్కి పంపించేస్తున్నాను నేను. ఈరోజు లడ్డూకి వచ్చేసి సివిల్ డ్రెస్సు, ఎవ్రీ వెనస్డే వచ్చేసి లడ్డూకి అయితే సివిల్ డ్రెస్ ఉంటుంది. సమిదాకి నెక్స్ట్ డే ఉంటుందన్నమాట. వీక్లీ వన్ టైం అయితే సివిల్ డ్రెస్ అన్నది ఉంటుంది. పిల్లలకి వేలు వేలు పెట్టి డ్రెస్సెస్ తీసుకుంటూ ఉంటాం కదండి మనము, అవి వేయకుండానే బొట్టు అయిపోతూ టైట్ అవుతూ ఉంటాయి. ఇంకా ఇలా కనుక ఉంది అనేసి అంటే మనకు కూడా మంచిదే కదా అనేసి అనిపించింది నాకు. ఇదే అండి మా అత్తగా మామయ్య గారి ఫొటోస్ అయితే ఇవే. వాళ్ళు ఎంగేజ్లో ఉన్నప్పుడు అయితే ఈ ఫొటోస్ అయితే తీసుకున్నారు. వాళ్ళు చనిపోతూ కూడా చెప్పారన్నమాట, ఈ ఫోటోనే ఫ్రేమ్ కావాలి మాకు అనేసి మా మామయ్య అయితే చెప్పారు. ఇంకా అందుకోసం అనేసి మా వారైతే ఇది ఇలాగా ఫోటో అయితే చేపించేశారనమాట. లసాని సమ్మక్క, అలానే మా మామయ్య వచ్చేసి హనుమంతరావు. ఇలాగ ఫొటోస్ అయితే మా ఇంట్లో మా అత్తగారి మా మామగారి అయితే ఉండేవి. ఇంకా ఈవినింగ్ పిల్లలు అయితే స్కూల్ నుంచి వచ్చేసారు కదా, ఇంకా నేను తీసి అయితే పక్కన పెట్టే ఫోటో దగ్గర పెడదాము అనేసి నేనైతే పెట్టేస్తున్నాను. ఇక్కడ పిల్లల చేతితో పెట్టిస్తే బాగుంటుంది కదా అండి.
2 నెలల క్రితం చేసిన కూర.
ఎప్పుడు ప్రతి ఇయర్ మేము పిల్లలతోటే పెట్టిస్తూ ఉంటాము. ఇంటి దగ్గర అయితే పిల్లలు పెడతారు, అక్కడికి వెళ్ళిన తర్వాత మా వారైతే పెడతారు. ఇంటి దగ్గర ఉంటే ఇంకా పిల్లలతోటి పెట్టిస్తూ ఉంటాను. మనం ఏమేమి ఐటమ్స్ అయితే చేస్తామో ఆ ఐటమ్స్ అన్నీ వాళ్ళకి ఇష్టమైన ఐటమ్స్ చేస్తామన్నమాట. ఆ రోజు క్రిస్టియన్స్ అన్న వాళ్ళు చేయకూడదు, కానీ ఇంకా ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి నాకు కూడా అలవాటు అయిపోయింది ఇలానే చేయడం. వాళ్ళకి ఇష్టమైనవన్నీ పెట్టేసి మేము సమాధి దగ్గరికి అయితే తీసుకుని వెళ్ళేసి అక్కడ పెట్టేస్తాము. ఆ రోజు సంవత్సరానికి ఒకసారే కదండి మనం ఇలా చేసేది, మన పెద్దవాళ్ళ కోసం. వాళ్ళు మన కోసం ఎంత కష్టపడి మనల్ని ఇంత పెద్దగా చేశారో కదా, వాళ్ళకంటూ ఒక రోజు అన్నది కేటాయించాలి కాబట్టి మేమైతే ఇలా చేస్తూ ఉంటాము. నేను చేసిన బగారా రైసు, పూరీలు, అలానే గారెలు, goat head curry, chicken, mutton ఇవన్నీ పెట్టేశాను. ఇలా పెట్టడం మాకు సాంప్రదాయంగా వచ్చింది, అలా అలవాటైపోయిందో ఏమనాలో నాకైతే అర్థం కావట్లేదు. కానీ ఇంకా ప్రతి ఇయర్ ఇలానే పెడుతూ ఉంటాం అన్నమాట. మా వారు అక్కడ పెడుతూ ఉంటారు, మేమైతే ఇక్కడ పెడుతూ ఉంటాము. పాప 8th క్లాస్లో ఉన్నంత వరకు మేము నలుగురం వెళ్ళే వాళ్ళం ఊరికి. కాకపోతే ఇంకా వీళ్ళు క్లాసెస్ పెద్దగా అయ్యే కొద్దీ ఇంకా లీవ్ అయితే ఇవ్వడానికి కుదరట్లేదు కాబట్టి అందుకోసం అనేసి మేము ఇక్కడే ఉంటున్నాము. ఆయన ఒక్కళ్ళే వెళ్ళేసి పెట్టేస్తున్నారనమాట. ఇంకా పిల్లలతోటి అయితే నేను పెట్టేస్తున్నాను. మార్నింగ్ మా వారైతే 2 పూల దండలు తీసుకెళ్ళారు కదండి. ఇంకా ఇక్కడ పూల దండలు కూడా వేసేసి పిల్లలతోటి ఒకసారి మొక్కిచ్చేస్తాను నేను.
పిల్లలు అయితే మార్నింగే పిల్లలు అన్ని ఫొటోస్ అన్నీ క్లీన్ చేసేసి అగరబత్తి వెలిగించేసి వెళ్ళిపోయారు. ఇంకా ఈవినింగ్ అయితే ఇలాగ పూలదండ వేసేస్తున్నాను నేను. పూలదండ వేసేసి పిల్లలతోటి అయితే ఇలాగా పెట్టించేస్తాను. ప్రతి ఇయర్ ఇలానే చేస్తూ ఉంటాను అనమాట. ఇంటికి పెద్దవాడు కదా అనేసి వాడితోటైతే నేను పూలదండ అన్నది వేయించేసాను. ముగ్గురు కలిసి చేస్తారులేండి ఏదైనా కానీ. ఇంకా అలానే పూలు కూడా పెట్టేశారు. మా వారు ఫ్లవర్స్ తీసుకోమనేసి చెప్పారు, కానీ నేనైతే మర్చిపోయాను. ఆల్రెడీ నాకు ఇంట్లో ఉన్న కొన్ని పూలతోటి నేను ఫొటోస్ దగ్గర అయితే పెట్టేశాను. ఇంకొన్ని ఎక్కువ తీసుకున్నట్టయితే బాగుండేది అనేసి అనిపించింది. ఆయన స్టేషన్కి దగ్గరికి వెళ్ళిన తర్వాత నాకు కాల్ చేశారు, పూలు తీసుకున్నావా అనేసి. ఇంకా అప్పుడేం తీసుకుంటాం మళ్ళీ అనేసి నేనైతే ఏం మాట్లాడలేదు. ఇంకా పిల్లలతోటి అయితే ఫోటో దగ్గర అయితే పెట్టించేస్తాను. పెట్టించేసి వాళ్ళకి ఇష్టమైనవి అన్నీ పెట్టేసి ఇంకా పిల్లల్ని మొక్కమనేసి చెప్పాను. పిల్లలు అయితే చూడండి ఎలా మొక్కుతున్నారు ఇక్కడ. పిల్లలకి వాళ్ళ నానమ్మ తాత అంటే చాలా ఇష్టం అండి. లడ్డూకి అయితే తెలియదు కానీ బంటికి అలానే సమిదాకి అయితే తెలుసు. వాళ్ళ నానమ్మ దగ్గర నానమ్మ తాత దగ్గర అయితే బాగా ఎంజాయ్ చేశారు. పిల్లలకి పెద్దవాళ్ళు అంటూ ఉండాలి కదండి. పెద్దవాళ్ళు లేని లోటు అన్నది వాళ్ళు లేనప్పుడే తెలుస్తుంది, ఉన్నప్పుడైతే తెలియదు. ఎవరింట్లో అయినా కానీ ఇలానే ఉంటుంది కదండి. ఇదేనండి ఈ రోజుటికి నా వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతోటి మిమ్మల్ని కలుస్తాను. అప్పటి వరకు ఉంటాను మరి. Take care, bye.